చెప్పురా భయ్, ఇప్పుడు చెప్పు మరి ఏం చెప్తున్నావు చెప్పు. నాకు ఇంకో ఒక మంచి న్యూస్ ఉంది, అది నేను హ్యాపీ మూమెంట్లో చెప్దామని వెయిట్ చేస్తున్నా. అది అన్నతో మాట్లాడే సిచ్చు పాటలు పాడుతున్నాడు. అరే పేషెన్స్ టెస్ట్ చేయొద్దురా BABBU. కూర్చుంది నేను అన్నకు చెప్పాలా మీ అందరి మధ్యలో? మనం అవునరా.
న్యూస్ అంటే V6 వస్తుంది, TV9 వస్తుంది.
అరే వద్దురా BABBU. అరే ఇక్కడ నా బాధ ఏంది, నువ్వు ఏం చేస్తున్నావురా?
BABBU బీప్ లేపకరా భయ్.
చాలరా నువ్వు చేసింది BABBU, నీకు దండం పెడతారా?
యాక్టింగ్ చేస్తు.
అరే నవ్వుపియకరా, నాకు ఓపిక లేదురా భయ్. ఫైనల్ చేయరా BABBU నువ్వు, నాకు అయితలేదు, నాకు ఇదంతా కాని పని.
అరే సతాయించు, అరే సతాయించు. అరే నీకు తమాషాలు నీ గురించి యాక్టింగ్ కొడుతూ కొడుతుండు మాకుటంగా వస్తుంది యాక్టింగ్ చేయకు.
కొడుతుడు. అనగనగా ఒక ఊరు,
అనగనగా
అనగనగా ఆ ఊరిలో ముగ్గురు మనుషులు, ఒక తాత, ఒక పలుసబ్బాయి, ఒక చిన్న అబ్బాయి.
సరే
ఏం వాసన రాదు.
నీకు ఫాగ్ స్మెల్ వస్తుందేమో మరి నువ్వు.
KATTAPPAకి నార్మల్గా
ఆయన నోట్లకైనా వస్తుంది.
అరే ఇక్కడ వైట్ చేంజ్,
సరే నీ కిందికి వస్తుందిగా.
ఏయ్ అన్నా నో ప్రాబ్లం అన్న.
ఇక్కడ వైట్ చేంజ్ అవుతుంది.
ఇది అంటే ఇప్పుడు ఒకటి ఉంటుంది, నవరంధ్రాలకని మన బ్యాక్టీరియా అనేది పోతూ ఉంటుంది అనమాట. సో నీ అన్నిటికంటే పెద్ద నవరంధ్రం నీ నోరు. సరే సడన్గా ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేసింది. ఇట్లా ఇట్లా కూర్చుంటాం మనం.
నాకు అమ్మాయి వద్దు, దాని తల్లి వద్దు, ఏది వద్దురా నాయన, మాకేం వద్దు.
దాని తల్లి వెళ్ళి గలీజ్ మాటలు మాట్లాడొద్దు నువ్వు.
తల్లి అమ్మాయి రాదు, ఇంకా తల్లి వస్తుంది.
నీ ముఖంకి తల్లే అమ్మో అమ్మమ్మనే రా నీ ముఖానికి.
ఏదో అనుకో అన్నావు నీకు.
ఇగో నిద్రకే లేపి సతాయిస్తురు. యాక్టింగ్ చేయకు BABBU, ఫోన్ ఇచ్చేయి.
యాక్టింగ్ నేను చెయ్యా, యాక్టింగ్ యాక్టింగ్ నేనే చెయ్యాలా?
చేస్తున్నారు ఆల్రెడీ. చచ్చిపోయినాక నీకు వాసన వస్తుంది.
నయం నీ నోట్లకైనా నయం తీయన్నా.
ఎందుకు కొట్లాడుతారు మీరు దీనికి?
ఎందుకు అట్లా ఆడుతూ ఆడుతూ
కూడా కొట్లాటనా?
ఇంకా నేర్పు.
ఏంది
అడ్డం పెట్టుకో, అడ్డం పెట్టుకో,
చూడు అవి ఎట్లా చేస్తుంది చూడు.
దేనికి దేనికి?
అడ్డం పెట్టుకోవా, మళ్ళీ యాసిడ్ వస్తుంది.
పెట్టుకొని లేపి వీళ్ళు కావాల్సి చేస్తురు.
మీరు కూడా అడ్డం పెట్టుకోండి, మీరు కూడా అడ్డం పెట్టుకోండి.
చేసి పెట్టిగా కెమెరా.
ఓ ఎట్లయింది చూడు మొత్తం, ఓ ఎట్లయింది చూడు మొత్తం.
నా పని నన్ను చేసుకొని రా బాబు.
నాకు ఆడు గెలికినానికి Harsha మంచిగా ఉండదు. నేను నీ మాట పిలిచి వచ్చిన నేను ఇప్పుడు.
అరే పోనీ రా వదిలేసి.
ఓ వర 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 పద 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 బాబు.
అంత అవసరమా రాబే బాబు, నీకు చెప్తే అర్థం కాదు. గంగ ఒకసారి వీడియో పెట్టు ఒకటి. చెప్పురా బాయ్, ఇప్పుడు చెప్పు మరి ఏం చెప్తున్నావు చెప్పు. నాకు ఇంకో ఒక మంచి న్యూస్ ఉంది, అది నేను హ్యాపీ మూమెంట్లో చెప్దామని వెయిట్ చేస్తున్నా. అది అన్నతో మాట్లాడే పాటలు పాడుతున్నాడు. అరే పేషెన్స్ టెస్ట్ చేయొద్దురా BABBU. ఎట్లుంటది కాదురా బే, నాకు ఇంకొక న్యూస్ ఉంది, నేను అన్నకు చెప్పాలా మీ అందరి మధ్యలో మనం అవునరా,
టెస్ట్ ట్యూబ్ నేనేమన్నా నేను టెస్ట్ చేయడానికి న్యూస్ అంటే V6లో వస్తుంది, TV9లో వస్తుంది.
ఇంకో అందరు కలిసి ఉంటే నేను ఒక న్యూస్ చెప్దాము అని నేను నా బాధలో నేనున్నా. అది ఎంత పెద్ద న్యూస్ తెలుసా అది, నేను ఎంత పెద్ద న్యూస్ తెలుసా అది, నేను అన్నకి హ్యాపీగా అందరం కలిసి ఉండాలా. ఇట్లా రోడ్ల మీద ఉంటే ఏం చెప్పాలి రా బే నేను ఆయనకి? ఏంది రా బే? పాపం ఏం చేస్తాడు రా, తీసుకొచ్చి రోడ్డు మీద చేస్తున్నా, రోడ్డు మీద సుఖంగా నిద్రపోని. ఏందిరా బే? అరే వద్దురా బాబు. అరే ఇక్కడ నా బాధ ఏంది, నువ్వు ఏం చేస్తున్నావురా? నవ్వు వస్తలేదురా బాబు, దండం పెడతారా నీకు?
నువ్వే తమాషాలు వద్దు బాయ్.
నేనేం చేయలేదు, నేనేం చేయలేదు. డైరెక్ట్ వీడియో చూపిస్తాను, నేనేం చేయలేదు, ప్రామిస్ చెప్తున్నా.
ఏమన్నాడు? ఏ గురక కూడా కొడుతున్నా మరి ఎట్లా కొడుతున్నా తెలుసా గురక నువ్వు? ఆను
అరే BABBU ఎందుకురా బాయ్ చెప్పు,
ఏంటిది
అరే పాపం, అరే చలికి గొంతు పోయిందిరా మన ఉంది.
పోవాలా చెప్పు, లోపలికి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా. మరి నీ గురించి అనుకుంటే ఏలేందుకు ఎడుతున్నావురా బాయ్? అవసరమా? నువ్వు వండుకో, మందిని వండుకో నీయవు.
అరే BABBU ఇంకో ఫైనల్ చేయరా ఏదో ఒకటి, నాకు ఇంకో మంచి న్యూస్ రా బే, నేను అన్నకు చెప్పాలనుకుంటున్నా, మీ అందరి మధ్యలో చెప్పాలనుకుంటున్నారా BABBU.
అరే ప్లీజ్ రా,
అరే టైం ఎంత అవుతుంది? నీదేంది భయ్ పంచ కావాల్సి మీరు కెమెరా పెట్టుకుని యాక్టింగ్ చేస్తారు మీరు.
కావాలని ఏం, నేను ఎంతసేపటి నుంచి అవుతున్నా తెలుసు కదా, తెలుసు కదా నేను ఎందుకు తెచ్చుకున్నా మళ్ళా.
తెచ్చుకున్నావు, సాగుతున్నావు, ఇదేంది మరి లేపుడేంది చెప్పు మరి.
ఏమొస్తుంది? నెట్ వస్తలేదు, నో ఇంటర్నెట్.
అరే ఈడ నెట్ ఏడుందిరా, నేను కరెంట్ అఫైర్స్ చదువుతున్నారా పేపర్లా, ఇది డైరెక్ట్ ఆ లైట్ దీని మీద పడతలే పేపర్ మీద.
మరి ఇదెందుకు
అవురా అది ఇట్లా దగ్గర పెట్టుకుంటానే కదా వస్తే. ఈ అడవిలో నెట్ ఒకటి పెడతాడు రా నీకు.
వస్తుందా?
అరే లైట్ పడుతుందని పెట్టుకున్నారా బాయ్ నేను, అంత తెలివి లేదా అరా బాయ్ నాకు?
BABBU బీపీ లేపకరా భయ్, యాక్టింగ్ చేస్తా.
ఇది చాలరా నువ్వు చేసింది BABBU, నీకు దండం పెడతారా? అరే నవ్వుపియకరా, నాకు ఓపిక లేదురా బాయ్.
నవ్వుతున్నావు మరి.
అరే ప్లీజ్ రా బాయ్, అరే ఏదో ఒకటి ఫైనల్ చేయరా BABBU నువ్వు, నాకు అయితలేదు, నాకు ఇదంతా కాని పని.
ఏయ్ నువ్వానా?
అరే సతాయించకు, అర్థమవుతుందా? ఎందుకు సతాయిస్తున్నావు చెప్పు మరి.
ఇంకో తిండి లేదు మాకు, తిండి దేనికి ఇంకో నరేష్ని పంపించినాం, చెప్పచ్చు కదా గంగు.
ఆయన ఏం మాట్లాడాడంట?
ఏం మాట్లాడతారు రా బాయ్ మళ్ళీ, ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడతలేదు.
అరే ప్లీజ్ నీకు దండం చేస్తా, నన్ను వండుకొని,
అయ్యా వండొద్దు, మేము వండుకుందా?
నువ్వు వండుకోవు, పండుకున్నావు మంచిగా పగటికి, మేము వండుకోవద్దా?
అరే చలి ఇంకొంచెం అయితే చలి చంపి పడేస్తుందిరా.
చల్ల చలి పెడుతుందిరా అంటే
అరే నాకు పెడతలేదు, నేను షర్ట్ ఇప్పేసిన.
అరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
దమ్మెందుకు చేస్తున్నావు నువ్వు? నన్ను లేపితే నీకు ఏమొస్తుంది చెప్పురా భయ్,
ఏమొచ్చింది?
అంటే ఇప్పుడు కష్టమైన సుఖమైన కలిసి పంచుకోవాలి కదా.
ఏమొచ్చింది చెప్పు. మరి నువ్వు వండుకున్నప్పుడు మరి మాకు కూడా వండుకోమని చెప్పనుంటివి.
చాలరా ఈ కష్టం చాలరా.
నువ్వు వండుకోవాలి అది, లేకపోతే నువ్వు నన్ను లేపాలి. ఎందుకు లేపలేవు?
అరే నీలక్క మాకు ఆ స్వార్థం లేదురా బాయ్, పండుకున్నాను మేము ఎవరు లేపాం మరి.
సారదామా?
ఆ స్వార్థం అంటారు మరి.
ఇదా బట్టలు కూడా ఏమైపోతున్నా తెలుసా, వేసుకున్న బట్టలు పచ్చిగా అవుతున్నాయి మంచుకి,
అరే గొంతు పోయింది బాయ్.
గొంతు పోయినాయి. ఇంకో ఈ బెడ్షీట్లు ఏమైతున్నాయి అవి పచ్చిగా అయిపోతున్నాయి, కార్పెట్ పచ్చిగా అవుతుంది.
అరే నీకు అయినా వీనికి ఇంత పౌరుషం అస్సలు పనికి, నీకున్న ఏజ్కి నువ్వు చేసే కథకు అసలు సెట్ కాదు. అరే ఆ చదువుకుంటాను చదవని ఇస్తలేవు, పండుకుంటాను పండుకొని ఇస్తలేవు, చంపేయి మాకు.
సరే పండుకోరు పండుకోరు పండుకుంటా, నేను కూడా పండుకోరు.
కెమెరా పెట్టి యాక్షన్ చేస్తుండు గాయడు.
అరే లోపల లోపల పోదాం రా. ఇంకో నేను ఓపెన్గా చెప్తున్నా, ఒక పెద్ద న్యూస్ ఉంది, నేను మీ అందరి మధ్యలో హ్యాపీగా చెప్పాలని ఉంది నాకు.
అది కాదు, ఏమి మీ పంచాయతీ మీరు ఏమైనా కెమెరా ఎందుకు పెట్టినావు చెప్పు ఒక మాట.
నేను అదే చెప్తున్నా, నాకు ఒక పెద్ద న్యూస్ వచ్చింది, నేను అఫీషియల్గా అందరి మధ్యలో హ్యాపీనెస్గా చెప్పాలని ఉంది నాకు. ఇప్పుడు నేను ఎట్లా చెప్పాలా? ఇప్పుడు నన్ను కూడా ఇక్కడ కూర్చోబెట్టినాడు. ఇప్పుడు ఆయనకు చెప్పినా అనుకో ఆయనతో ఎంజాయ్ చేస్తా, ఈయనకి చెప్తే ఈయనతో ఎంజాయ్ చేస్తా. నాకు అందరి మధ్యలో చేయాలని ఉంది ఇది.
జరసేపు మనం కష్టాలు మర్చిపోతే కూర్చో కూర్చో.
ఇక్కడ సిగ్నల్ కూడా వస్తున్నాయి నీకు?
మా అక్క ఇంటికెళ్ళి ఫోన్ చేస్తుంది, వాళ్ళ గొంతు పోయింది.
కజ్జే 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 కజ్జే.
అక్క
అక్క ఏ ఇక్కడి ఇక్కడ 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 ఇక్కడ
మా ఇంట్లో మమ్మీ వాళ్ళు, ఇది ఈడ సిగ్నల్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. ఈడేమో ఈడే పెద్ద పిక్నిక్ వచ్చినట్టు ఈడగో మంచిగా టీ షర్ట్ ఇప్పి రెండు రెండు బెడ్షీట్లు బాయ్కి,
అరే మీరు ఏమైనా చేసుకుంటారు
రెండు ఏడు రెండు.
రాత్రి రెండు కప్పుకోవారా నువ్వు. అగో
కొడుతీగా నేను లేవు రచ్చనా లేవ్వానా?
నేను లేవరా బాయ్.
అరే ఒకటి మాట్లాడాలా,
అరే సతాయించకరా, చెప్పింది నేను. పండుకొని నిద్ర లేదు నాకు.
ఒకటి మాట్లాడాలన్నా.
లేదు.
ఇగో గాయస్, మాకు ఫుల్ చలి పెట్టి నేను ప్యాంట్ అయితే చేంజ్ చేసుకున్నాను అనమాట.
అరే చలి పెట్టన్నారా దాన్ని, పచ్చిగా అవుతున్నాయి బట్టలు.
ఏదో ఒకటి లేవు. ఏయ్ పొట్టు వచ్చేసింది గాయస్, నాకేం చేస్తాం, పొట్టు వచ్చిందన్నా,
అరే నీ బాడీ షేమింగ్ ఓడి చేస్తుండ్రా ఇప్పుడు, మా బతుకులు చూడరా ఈడ.
పొట్టు వచ్చింది, చెస్ట్ పడిపోయింది, కండలు పడిపోయినాయి, అంకుల్ లెక్క అయిపోయినా.
ఈడ గేట్ బయట గేట్ చూపి, గేట్ చూపి.
అరే నీకు తమాషాలు నీ గురించి మేము ఉంటే
సరే
కొట్ట కొట్ట.
యాక్టింగ్ కొడుతూ కొడుతుండు మాకు వస్తుంది యాక్టింగ్ చేయకు. అరే అరే చెప్పారు చా, కూర్చొని నేను కూర్చొని నేను పోతారా బాయ్, ఇదంతా నాకు వద్దు, నేను లోపల పోయి అనుకుంటా.
సరే సరే కూర్చో కూర్చో, మాట్లాడతా, ఒకటి మాట్లాడతా, ఒకటి మాట్లాడతా, ఒకటి మాట్లాడా, ఒకటి.
నీ గురించి మేము పిచ్చోళ్ళక ఇక్కడ వండుకుంటే చలికి గొంతు పోయింది అన్ని పోయినాయి, ఇప్పుడు నిద్ర కూడా పోనిస్తలేడు.
సరే వండుకో, నేను ఒకటి చెప్తానా, ఒకటి చెప్తా వండుకో.
చెప్పుడొద్దు, నేను పోతా లోపలికి. ఇగో Harsha నాకు నచ్చలేదు Harsha వీని పద్ధతి.
నాకు ఎప్పటి నుంచో నచ్చుతలేదు, ఏం చేయాలి నేను, ఏం చేయాలా దీనికోసం ఉన్నా.
వెళ్ళిపోవాలా
నిన్న మన అన్నా నేను నీతోనే కష్టమో నష్టమో ఉన్నాం కదరా నీతోనే.
అంటే సరే నేను కూర్చోబెట్టి మరి.
కూర్చో కూర్చో, ఇక మనం ఇంకోసం తీసుకున్నాం స్టాండ్, కూర్చో. సరే రబీ.
పండుకోవద్దు, కూర్చోవద్దు, చదవద్దు, నువ్వు చెప్పింది అయినా రా నాయనా. ఈడ సంపు మాకు లేకపోతే చలికి గొంతు పోయింది, సంపే అక్కడ పోతుంది.
మనం ఏం చేద్దామంటే జరసేపు మన కష్టాలన్నీ మర్చిపోయి ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం.
ఫ్యూచరా?
ఇప్పుడు ఎవడు మాట్లాడినా మీరు మాట్లాడుకునే వండుకుంటా.
ఆగా ఫ్యూచర్ అంట, మాట్లాడరా మాట్లాడు. ఆగో
ఫస్ట్ KATTAPPA ఫ్యూచర్ అడుగుదాం మిత్ర.
నా ఫ్యూచర్ లేదు, ఫీచర్ లేదు, టీచర్ లేదు, పోండ్రా వండుకోండి.
పూచరా
అరే నా వండుకొని రా, వండుకొని రా.
పూచ పూచ
ఇప్పుడు నీకు ఎవడు అడిగిండు? నీకు అవసరమా?
సరే అన్న, జరసేపు మనము కష్టాసుఖాలు అన్నీ మర్చిపోయి ఆనందంగా బతుకుదాము, నవ్వుకుందాం జరసేపు.
బతుకుతున్నాం కదా ఆనందంగా అడవిలా, సరిపోదా మాకు ఇది?
ఆ కార్ లైట్ కూడా లేకపోతే మన బతికేంది చెప్పు.
ఏమో మీకే తెలియాలి. పండుకొని లేపి సతాయించు.
సరే చెప్తావా లేదా, మాట్లాడతావా మాట్లాడవా?
ఏం మాట్లాడాలి? పండుకుని లేపి మాట్లాడంటాడే వీడు
సరే అన్న, మీకు
ఇది ఇంకెన్ని రోజు చెప్పు,
పిచ్చోడు.
వడ్లే, మనం ఇప్పుడు మనం ఈ కష్టంలో ఉందని చెప్పేసి మర్చిపో మర్చిపో జరసేపు.
మర్చిపోవాలా?
నిండా రగ్గు కప్పుకున్నావు కదా, మర్చిపో. ఇప్పు చల్లగా ఇప్పు, మాకు తీసినావు కదా, చలి పెడుతుంది మేము కప్పుకు.
సరే ఇప్పేస్తా, సరే ఇప్పేస్తా. ఇప్పుడు నువ్వు సెట్ ఇప్పు.
ఏ చెట్టు ఎందుకు ఇప్పుతా?
నువ్వు ఏంది ఇదంతా, నాకేం అర్థమవుతలేదు.
Harsha వీని మాటలు పట్టించుకుంటే మనం పిచ్చోళ్ళమే అవుతాం. అవుతాం మరి.
నువ్వు ఆల్రెడీ పిచ్చోనివే.
పిచ్చోనిగా, పిచ్చోని నీ గురించి ఉన్నాం కదరా, మేము పిచ్చోళ్ళమే రా భయ్, పిచ్చోళ్ళమే మేము.
సరే సరే రగ్గి రగ్గి అన్న రగ్గు.
పోనీరా అరే BABBU ప్లీజ్ రా, సతాయించకరా,
సరే బ్లాంకెట్ కొంచెం బ్లాంకెట్
అరే Harsha చెప్పు Harsha, పండుకొని ఇస్తలేడు, ఫోన్ ఇస్తలేడు.
ఉండని పో. ఇటు పోతే అటురుకుతుండగా ఇటు. మీరే బతకండి, మీరే హ్యాపీగా ఉండండి, మీరే కలిసి ఉండండి.
అంటే మనమే అటు పోదామంటే వద్దంటారు మరి మీరు
అరే ఏడ పోతావురా ఈ అడవిలో, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు రా భయ్?
ఇంటికి. సరేనా కట్టపానా, ఒక క్వశ్చన్ అడుగుతా. అంటే ఇప్పుడు మీ ఇద్దరికి కొన్ని కొన్ని క్వశ్చన్లు అడుగుతా అనమాట, మీరు ఏం చెప్తారు? ఇగో సరే, ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం మనం ముగ్గురమే. ఇగో అనగనగా ఒక ఊరు,
అనగనగా
అనగనగా ఆ ఊరిలో ముగ్గురు మనుషులు, ఒక తాత, ఒక పలుసు అబ్బాయి, ఒక చిన్న అబ్బాయి.
సరే అరే
కావాల్సి మీరు కెమెరా పెట్టి యాక్టింగ్ చేస్తున్నారు Harsha, నాకు అర్థమవుతుంది.
ఆగో,
ఏం వాసన రాదు.
నీకు ఫాగ్ స్మెల్ వస్తుందేమో మరి నువ్వు.
KATTAPPAకి నార్మల్గా
ఆయన నోట్లకైనా వస్తుంది.
అరే ఇక్కడ వైబ్ చేంజ్,
సరే నీ కిందికి వెళ్ళి వస్తుందిగా.
ఏయ్ అన్నా నో ప్రాబ్లం అన్న.
ఇక్కడ వైబ్ చేంజ్ అవుతుంది.
ఇది అంటే ఇప్పుడు ఒకటి ఉంటుంది, నవరంధ్రాలకని మన బ్యాక్టీరియా అనేది పోతూ ఉంటుంది అనమాట. సో నీ అన్నిటికంటే పెద్ద నవరంధ్రం నీ నోరు.
ఇగో కావాల్సి వాళ్ళు కెమెరా పెట్టి వేసుకుంటారు భయ్, నాకు అర్థమైంది.
అవునా?
నువ్వు అంటే
వేసుకున్నా.
నేను సపోర్టా?
సపోర్ట్ మళ్ళా. మరి <laughs> నాకు కూడా వస్తున్నావు నీకే.
ఓకే ఓకే నేను అడగనా మొత్తం నేనే అడుగుతున్నా.
ఏం అడగాలి?
సరే ఇప్పుడు నీకు సరే సడన్గా ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేసింది, ఇట్లా ఇట్లా కూర్చుంటాం మనం.
నాకు అమ్మాయి వద్దు, దాని తల్లి వద్దు, ఏది వద్దురా నాయన, మాకేం వద్దు.
దాని తల్లి గిల్లి గలీజ్ మాటలు మాట్లాడొద్దు నువ్వు.
తల్లి అమ్మాయి రాదు, ఇంకా తల్లి వస్తుంది.
నీ ముఖంకి తల్లే అమ్మో అమ్మమ్మనే రా నీ ముఖానికి.
ఏదో అనుకో అన్నావు నీకు,
ఇగో నిద్రకే లేపి సతాయిస్తురు.
పంపినాదే పైకి పంపినాదే నీ ఓర సూపు సాయి నాయుడే.
అనుకో అంటే నువ్వు జీవించేస్తున్నావు అట్లా.
ఏయ్ లేవు
ఇగో ఇగో అయిపోయింది, లేచినాము. ఇంకో ఇంకొక 6 గంటల్లో పొద్దున అవుతుంది.
లేచినావు, ఇంకెంతసేపు అంటావు, ఇంకెంతసేపు అనుకుంటావు?
నువ్వు వండుకున్నావు, నన్ను వండుకొని ఇయ్యవు.
6 గంటల్లో పొద్దున అవుతుంది. 6 గంటలు
ఇగో చూడు, ఇగో చలి ఎట్లా పెడుతు. అరే నీకు దండం చేస్తావా, పొమ్మంటే లోపల పోయి వండుకుంటా నేను.
మెల్ల కండలు చూపిస్తుంది చాలా అనుకుంటే ఇట్లా చూడు, ఏం లేవు.
ఏమున్నాయి రాడా, ఎండిపోయిండ్రా పాపం. మనకి టైంకి తిండి లేక, టైంకి నిద్ర లేక.
నాన్న నేను ఎండిపోలే నాన్న.
అవురా. అరే ఇగో రైట్ రా, రైట్. నేను ఇగో నేను వస్తున్నా.
సరే అన్నా ఇగో మనం అన్నా ఆగు, ఇగో మనము నవ్వుకుంటా సంతోషంగా ఉన్నామంటే మనకి ఎలాంటి కష్టం అనేది రాదు.
Harsha ఇగో నేను పట్టించుకుంటా కాదు, నేను అరే ఆపరా. ఇగో మనం వెళ్ళిపోంపా, నేను పోతా.
సరే ఇంకో KATTAPPA 2 నిమిషాలు.
పట్టుకో, కూర్చో
కూర్చో.
నేను లోపల పోయి వండుకుంటా, మీరు కావాల్సి కెమెరా పెట్టి సతాయిస్తారు. ఇడు
కూర్చో
ఇగో ఒక్క నిమిషం,
ఇడురా,
అన్న, కూర్చుటా కూర్చోవా అన్న?
ఒక్క నిమిషం ఆగు. ఇంకో నేను చెప్పాను. అది కాదు, ఇంకో నేను చెప్పాను. ఇంకో నువ్వు లాస్ట్కి, అరే ఇంకో నువ్వు లోపడి వాళ్ళంటే ఏం చేద్దాం, ఏం చేద్దాం చెప్పు చెప్పు.
అరే ఇడురా బాయ్, నేను పోతా నేను. ఇది కరెక్టా బాయ్? అరే చిన్న పొరం చిన్న పొరం లాక్కుంటారా బాయ్, ఏందరా నీది? ఆ ఊకుక బీపీ లేపుతావు.
పోనీరా భయ్, బాధపడకరా.
పోతారా బాయ్, పండనియ్యరు.
అరే పోనీ KATTAPPA, ఇంకో అట్లా ఇంకో చిన్న
బాధ బాధ, నా బాధ అర్థమైతలేదా మీకు? పండుకొని ఇస్తలేరు, పోలీస్తలేరు, సంపులు లేకపోతే నేను ఇంటికి పోతారా బాయ్, మీ ఆడుకొని ఈడ ఉండను పోతా.
ఏ KATTAPpa మంచిది
ఇట్లా పోతుంది,
కావాల్సి మీరు టార్గెట్ కెమెరా పెట్టి మరీ యాక్టింగ్ చేస్తున్నారు మీరు.
కార్గెటా కార్గెటా
ఏం పెట్టలేదు.
టార్గెట్
ఓ ఏమైంది అరే అరే పాపం, అరే పాపం రా, ఇక్కడ బతకలేకపోతున్నా మనోడు. అరే అరే
నువ్వు యాక్టింగ్ చేయకు, నువ్వు అవసరం లేదు నాకు.
కూర్చో కూర్చో, please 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 అన్న, ప్లీజ్ ప్లీజ్
ఎవరు వద్దురా భయ్ వీడికి. సంపురా
పాపం వాడు కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతుంటే
ప్లీజ్ అన్న,
కాలు పట్టుకొని పాదే కాదా, కాలు పట్టి గుంజుతున్నాడు ఆడు.
కాలు మొక్కుతా అన్న.
అరే ఒక్క నిమిషం,
యాక్టింగ్ చేస్తున్నా
లోపల పోయినాడు నా మీద ఒట్టే.
ఏడికి లోపల పోయినామంటే అయిపోయింది, మా ప్రాణాలు పోయినట్టే.
లోపల ఇంటికి పోతా, ఇంటికి పోతా నేను. ఇడు రా భయ్, ఇడు.
వద్దు, ఇక్కడ వండుకుందాం మనం.
నీకు న్యాయం అనిపిస్తుందా Harsha వాడు చేసే చెప్పుకో.
ఇంకో నేను చెప్పే నాగా,
డబుల్ డబుల్ if ఆడుతున్నావా ఇడా? ఆడా మరి
డబుల్ డబుల్ ఇఫ్ అంట.
నేను వదిలేసే కదా, ఎంత అని కొట్లాడుతావు పోరంతో.
వదిలే. అరే వాడు పోరాడు, ఆ రెచ్చ కొడుతుండు మొత్తం. వాని గురించి మనం ఆగితే సాల్వ్ మీ మర్యాద.
నువ్వు ఇప్పుడు ఏడిపోతావు ఈ చీకట్లో? నువ్వు ఏడిపోతావు ఇప్పుడు?
బాత్రూమ్ పోతా,
నేను కూడా వస్తా.
బాత్రూమ్ కూడా పోవద్దా?
అయ్యా నేనేమన్నా
నీళ్ళు నీళ్ళు.
ఎవరు నీళ్ళు తెస్తాడు? ఆడు గుంతుంది, ఆడ గుంతలు ఆడుకుంటా.
అరే
ఇగో ఏనైనా వండుకుంటావా, లోపలికి పోవద్దు, ఈడ వండొద్దు. అలా అలా పోయి చెట్ల కింద ఏమైనా పడితే చచ్చిపోతా.
ఫోన్ వద్దా?
ఇచ్చేయి, యాక్టింగ్ చేయకు BABBU, ఫోన్ ఇచ్చేయి.
ఎందుకు యాక్టింగ్ నేను చెయ్యా, యాక్టింగ్ యాక్టింగ్ నేనే చెయ్యాలా?
చేస్తున్నారు ఆల్రెడీ. చేయకు చాలు, మర్యాద వద్దు. నేను అరే Harsha నువ్వు సపోర్ట్ చేస్తూ కరెక్ట్ కాదు Harsha.
నేను సపోర్టెడ్ చేసిన, నువ్వు చూసినావా?
అచ్చా అచ్చా
యాక్టింగ్ చేస్తున్నావు
తిండి ఏడిపోతావు? ఆగు. అరే బాత్రూమ్ పోతుండంటారా బాయ్?
నేను కూడా వస్తాను, కూర్చుంటాం పక్కన కూర్చుంటాం అన్న.
కడుగు వచ్చి బాత్రూమ్
ఇప్పుడు బాత్రూమ్ ఎవరు ఏరియాలో పోతుండు?
ఆగు, బాత్రూమ్ మనం మీద పోవద్దు.
పోవద్దు.
కుక్కలు చచ్చిపోయినాక ఎక్కువ వాసన వస్తుంది.
నయం నీ నోట్లకైనా నయం తీయన్నా. నీకైతే డైరెక్ట్ సెప్టిక్ ట్యాంక్ రావాలి మీ దగ్గరికి.
అరే పోతుండు.
గాయస్ మనము సాధారణంగా మనుషులు స్నానము నీళ్ళతో చేస్తే KATTAPPA సెప్టిక్ ట్యాంక్ తో చేస్తాడు స్నానము.
KATTAPPA నోరు తింటాను అనుకుంటా.
నోరు ఫినాయిల్తో కడుక్కుంటాడు.
KATTAPPA బ్రష్ ఏంది? బాత్రూమ్ బ్రష్
బాత్రూమ్ బ్రష్ ఇంత పెద్దగా ఉంటుంది చూడు గది.
పెద్ద ఇట్లా యూస్ షేప్లో ఉంటుంది.
KATTAPPA వాడే సబ్బు వచ్చేసి ఏంటంటే రిమ్ ఉంటుంది చూడు రే బాసన్లో
దాకలేవు, మరి
అది దాకలేవు.
మీరా బే బాబు.
Harsha నువ్వు చదువుకోనికి వచ్చినావా ఇక్కడ? నువ్వు ఏంటికి వచ్చినావు చెప్పు.
తాకుతుంది అది గప్ప కొడుతుంది.
మా కుటుంబం వస్తుంది. నువ్వు చదువుకుందాం అనుకుంటున్నావు వాని మాటలు బట్టి
నేను లోపల పోదామంటున్నా, ఏదో ఒకటి చేయి దానికి, ఇంకేదని చెప్పు.
ఇంటుండా ఇంటుండా సిగ్గు శరం లేదా అరా నీకు?
ఇంటనే ఇంటనే ఇడు తాకుతున్నావా కొడుతున్నా గబ్బతుంది.
తాకుతుంది మరి చేసేదంతా.
నన్ను కొడతావా?
నన్ను కొడతాను
నేను లేపి నిద్రకెళ్ళి లేపి ఇంకా
ఏ వద్దురా
అప్పటి నుంచి నన్ను కొడుతుండు.
యాక్టింగ్ చేస్తున్నావు.
పోనీ బాయ్, ఎందుకు కొట్లాడుతున్నారు మీరు దీనికి?
ఎందుకు అట్లా ఆడుతూ ఆడుతూ?
ఎందుకు మీరు అనవసరంగా
నువ్వు వానికి
ఏ అడ్డం పెట్టుకోరా,
ఈడ కూడా కొట్లాటనా?
ఇంకా నేర్పు.
ఏంది
అడ్డం పెట్టుకో, అడ్డం పెట్టుకో,
చూడు అవి ఎట్లా చేస్తుంది చూడు.
దేనికి దేనికి?
అడ్డం పెట్టుకోరా, మళ్ళీ యాసిడ్ వస్తుంది.
కావాల్సి రెచ్చగొట్టి మీరు ఇగో కావాల్సి వీడియో పెట్టుకొని లేపి వీళ్ళు కావాల్సి చేస్తున్నారు.
మీరు కూడా అడ్డం పెట్టుకోండి, మీరు కూడా అడ్డం పెట్టుకోండి.
నీ వాని గురించి మనం ఉన్నాం చూడు, మన బుద్ధి తక్కువ. నువ్వు నిన్ను కూడా పిచ్చోళ్ళకి వాడు అందిస్తున్నావు.
అట్లా అట్లా
పోనీరా బాబు పోనీ.
అట్లా గింతనన్నా ఏమన్నా అంటే గింతనన్నా ఉంటున్నా.
అరే కష్టమో నష్టమో ఉంటున్నాం కదా,
మరి పండుకున్న లేప అవసరం ఏముంది దానికి?
నేను పండుకోలేదన్నా.
కష్టమో నష్టమో.
పండుకోలేనన్నా, పండుకో వండుకోలేవా అన్నా.
అంటే అట్లనే అయిందా అన్నప్పుడు నీకు? అట్లా అట్లనే చేస్తున్నావు
అరే పోనీ, ఇంకో ఇవన్నీ లొల్లిలు వద్దు, ఇంకో అనవసరంగా ఇవన్నీ పిచ్చి పిచ్చి లొల్లిలు. నేను కెమెరా బంద్ చేస్తున్నా.
పిచ్చి పిచ్చి లొల్లిలు చేసి
బానా?
ఇంకో
పెట్టిగా కెమెరా.
ఓ ఎట్లయింది చూడు మొత్తం, ఓ ఎట్లయింది చూడు మొత్తం. నీ కాదు, నీదాని కాదు, పట్టుకో పట్టుకో అటు నీదాని కాదు, అది నీదాని కాదు అయ్యింది.
దేనికేం మరి
అది యాసిడ్ పడ్డది కానీ నీదాని కాదు.
గాలియా? గాలికా?
కాదు నిన్ను కాదా, నిన్ను కాదా,
నిన్న నిన్న
నేను పోతారా భయ్, వద్దు నాకు ఈ పంచాయతీ వద్దు, నేను పోతా లోపలికి.
వెళ్ళిపోతుండు, గేట్ లోపల పోతుండు. ఇంకో ఇక గేట్ లోపల చచ్చిపోతాం ఇక మేము, ఈయనే సూసైడ్ చేసుకుంటాం.
అడుగు పెట్టు, అడుగు పెట్టు.
చూసా నేనే చంపేసిన అని చెప్పు, లేకపోతే
మరి వచ్చే వచ్చే అరే అరే ఇంకో ఏం టార్చర్ చేయకురా భయ్, ఏం టార్చర్ చేయకు.
అర్థమైపోయిందా వాడు దొంగను.
ఇంకో బబ్బు గారు లోపల పోయే వరకు మేము ఈయనే ఉంటాము, ఈయనే చస్తాము, ఈయనే వంటాము, ఈయనే తింటాం, నేను ఈయనే చదువుతా, అన్ని ఈయనే చేసుకుంటా.
సరే, ఏం టార్చర్
ఇంకో నీకే ఇంకో ఏం చేయం వచ్చే అంతే.
జర్నీలే లోపలికి పోయి
ఏం బీకాను నీళ్ళు ఆయన వద్దు, గాలి వద్దు, మట్టి వద్దు,
నీళ్ళు అయినదా?
ఇంకో ఏమొద్దు.
ఫిల్టర్ నీళ్ళు
ఈడు పోయినప్పుడే మేము పోతాం, ఈడు పోయి తిన్నప్పుడే తింటాం, ఈడు తాగినప్పుడు.
ధూపవుతుందా నీళ్ళు?
నాకేమొద్దు, నేను చప్పలాక అనుకున్నా, డిస్టర్బ్ చేయకు, నిద్ర
పండుకో పండుకో, వడ్లే పండుకో, జర్ పండుకో. నన్ను కూడా అరే నా పని నన్ను చేసుకొని రా బాబు.
వండు బిడ్డదా?
నాకు ఆడు గెలికినానికి Harsha మంచిగా ఉండదు. నేను నీ మాట పిలిచి వచ్చిన నేను ఇప్పుడు.
రైట్, అరే పోనీ రా, వదిలేసి వదిలేసి నా కెమెరా పెడితే ఇంకెక్కువ వదిలే, లైట్ తీసుకున్నాను.
సరే ఆప
పండుకో, నువ్వు పండుకో, పండు, బంద్ చేయి బంద్ చేసి బంద్ చేసి.
మొత్తం వండుకుంటాను. నేను వండుకుంటానా? నేను వండుకుంటా, నేను వండుకుంటా, నేను వండుకుంటా. నీకేమైతుంది చెప్పు. ఓ వర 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 పద పద పద.
ఏ, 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 ఎక్కడ? ఏ, ఏ. ఏ, బంద్ చేసే, బంద్ చేసే, వద్దు, వద్దు. కెమెరా బంద్ చేయి. ఏ, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.